డ్రాలు 15వ జతగా శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారండి, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. Left side, right side Shri Ramulamma తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం మండలం, చుండూరు, బాపట్ల జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఈ జత ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. దయచేసి గమనించాలన్నయ్య, ఇప్పుడు ఎక్కడైతే నిలబడినారో నేను లాస్ట్ విజిలేసేంత వరకు కూడా అక్కడే ఉండాలా, రావద్దు కులంబడి. ఎక్కడున్న వాళ్ళు అక్కడనే నిలబడాలా. మాకు లాండ్ రన్నర్ కూడా సహకరిస్తుంది కాబట్టి వాళ్ళ కట్టలకు పని చెప్పొద్దు, మీరు సహకరించాలా, కోరికి సహకరించాలా.
నా సైడ్ రానా మీరు? వాళ్ళ వాళ్ళు పోతానే పోనీలే కదా.
దయచేసి యూట్యూబ్ ఛానల్ కూడా మీరు కొద్దిగా వెనక్కుంటే వాళ్ళు ముందుకు రారు.
ముందు పెట్టుకో కొంచెం బ్రో.
వద్దులే బా, ఆడ ఏం లచ్చలు రాలే.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 34 సెకండ్లలో పూర్తి చేశాయి. ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఈ జత 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలోనే ఉన్నారు. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, అరుణాచలం. లెఫ్ట్ సైడ్ శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. మున్న గిత్త పేరు అరుణాచలం మున్న గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయండి.
ముందర పడుతుంది ఇది. అదే పడుతుంది కొంచెం.
క్లారిటీ బాస్తున్నాను ఇది.
తీసి అలవాటు అయిందిరా.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2
ఏం పేరు బ్రో ఛానల్ పేరు?
Basha bull racing,
నిమిషాల 35 సెకండ్లలో
మాషా ముద్దురాశ.
Basha bull racing.
పూర్తి చేశాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలోనే ఉన్నారు.
ఏ నో ఓనా ఏనా?
పోరాడాలా? మొదటి బహుమతి 1.5 లక్ష ప్లస్ గోమాత అండి. ఆ యొక్క గోమాతను కూడా అందజేస్తారు ధర్మతేజ గారు. మొదటి బహుమతి సాధించిన వారికి అండి.
మొదటి స్థానంలో కొనసాగాలన్నా 21 పట్టు పూర్తి చేయాలా, తిరగాల, తిరిగి 19 వేయాలా. రెండవ స్థానంలో కొనసాగాలన్నా 19 రౌండ్లు పూర్తి చేయాలా, తిరగాల, 192 వేయాలా.
వెనక్కి రా, వెనక్కి రా.
మూడవ స్థానంలో కొనసాగాలన్నా 19 విప్పాలా, 167 వేయాలా.
లో సైడ్ రానా కొంచెం.
4, 5లో 3 ఉన్నాయి. 19 రౌండ్లు పూర్తి చేసేంత 5700 అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు సమాన దూరాన్ని లాగి 4, 5 స్థానంలో కొనసాగుతున్నాయి.
లైవ్కి లైవ్కి లేదులే. అంతేలే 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 అంతేలే.
ఎప్పుడు ఇంత ఘోరం.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3
బావలే
ఇంకోసారి రావద్దని.
నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ వారి జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
నువ్వు ఫేమస్ కావాలనుకుంటే ఇట్లా అనుకోకూడదు నువ్వు.
ఈ కోట్లు ఆడి కోట్లు అవసరం లే.
వచ్చే రౌండ్ 5.
ఏంది జనాలంతా ఏం చేయాలా?
ఆహా, పోరాడాలా? చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి ఏదైనా ఏ పరమేశ్ మామా, నువ్వు నా పక్కనున్నంత వరకు నన్ను చంపే మగాడు ఇంకా పుట్టలేదు. ఆహా ఆహా,
లో సైడ్ రానా.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆర్కే బుల్స్ వారి జత ఈ కంబైన్స్ జత ఐదవ రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయండి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ వారి జత ఈ కంబైన్స్ జత సరి సమానంగా ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 6. ఎన్ అక్షరారెడ్డి గారు, రాయవరం ముర్రా గిత్తపేరు.
బ్రో బ్రో వాళ్ళ ముందుకు వెనక్కి వాళ్ళు ఎద్దుల వాళ్ళు ఎట్లా చూసుకుంటారా?
రైట్ సైడ్ రండి.
అటు రావాలా ఇటు రావాలా?
Side side.
దయచేసి సహకరించండి.
పుష్ప
నీడ పడలే, నీడ పడలేనా? నీడ పడలే మంచి.
ఆడవేసుకోవాలి.
23 వేసుకుని చూడు ఆర్కే బుల్స్ పొద్దున గాడి పడింది ఇప్పుడు.
నో సైడ్ రానా.
23.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని RK bulls and combines Akshara Reddy గారు ఎల్లుగుట్ట 5 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేశాయి. ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వెళ్ళే రౌండ్ 7. రాననుకున్నావా, రాలేననుకున్నావా? రావాలనుకున్న మనిషి వచ్చినప్పుడు ఆనందపడాలే గాని ఆశ్చర్యపడతావేంటి? కాసికిపోయాడు, కషాయపు మనిషి అయ్యాడు అనుకున్నావా? అదే రక్తం, అదే పౌరుషం. లోకవరల వేళ. ఆహా,
చెప్పు మళ్ళా.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేస్తాయి. ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఈ జత 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఈ కంబైన్స్ జత 12 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 8. నూక ఈ జత కాక ఇంకా 2 జతలు ఉన్నాయండి ఈ న్యూ కేటగిరీ విభాగానికి.
అవునా? అవునా?
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా 19 రౌండ్లు పూర్తి చేయాలా, తిరగాల, తిరిగి 192 అయ్యాలా కృష్ణ గారు. మొదటి బహుమతి 1,50,000, 15 కట్టలు మరి కట్ట కట్ట తిన్ను కట్ట.
మధ్యలో
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కోపూరు శ్రీనివాసరావు గారు, మునుగోడు, గుంటూరు జిల్లా వారి జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 10 చూద్దాం మరి. చివరి సెకండ్ వరకు పోరాడాలా?
అయితే
ఈ జత కాక ఇంకా రెండు జతలు ఉన్నాయండి. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా వీక్షించాలా. అలాగే కార్యక్రమానికి తిలకించడానికి విచ్చేసినటువంటి యావత్ మంది రైతు సోదరులకు కూడా మరొకసారి పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దయచేసి అందరూ కూడా మీరు సహకరించాలా, అందరూ కూడా బయటే ఉండాలి.
బ్రదర్ నువ్వు సైడ్ రాబా బ్రదర్.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి మీ జత 10వ రౌండ్లో 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
వాళ్ళు అడుగుతానంటారులే.
వచ్చే రౌండ్ 11. పోరాడాలా? చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. Left side. Right side Shri Ramulamma తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. Munna Arunachalam, right side Arunachalam, left side Munna.
తోలు లేకుండా మళ్ళా మంచి తోళ్ళనికా మంచి
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 14 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
నా ఏదన్నా సైడ్ రానా?
రెండవ స్థానంలో కొనసాగుతున్న కోపూరు శ్రీనివాసరావు గారి జత, ఈ జత 11వ రౌండ్లో సరి సమానంగా ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 12. జరిగింది జరిగింది. పోరాడాలా?
జరగరా కొంచెం లైవ్ కన్నా.
మీరన్నా తోలుపోండి బా, కాడ తీసుకొని మీరన్నా తోలుపోండి, సరిపోతుంది. ఎందుకు ఊరికే తీసుకొని మీరన్నా తోలాలా అది అనుసలేదు.
ఆహా, రావాలా? జనాల్లో స్పందన వస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి మరి.
ఓనా సైడ్ అన్నా అన్నా ఏదైనా స్వామి నా సైడ్ అన్నా నువ్వు ఓనా.
12వ రౌండ్ 3600 అడుగుల 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి 22 సెకండ్లు వెనుకబడి ఉన్నా. వచ్చే రౌండ్ 13. సైడ్. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా మున్న లెఫ్ట్ సైడ్. రైట్ సైడ్ శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం మండలం, చుండూరు, బాపట్ల జిల్లా, అరుణాచలం గిత్త. రైట్ సైడ్ బాపట్ల జిల్లా, లెఫ్ట్ సైడ్ తెలంగాణ రాష్ట్రం.
ఈ మంచి చూడు, వెనకెళ్ళ గుద్ది వెనకెళ్ళినాడు సైడ్ కనబడుతున్నాడు. మంచి మంచి ఏం చేస్తాడు దాన్ని?
అట్లా.
ఆ మంచి వెనక్కి రాంటలేడా?
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త కట్టుకాడికి పోగు తప్పిన చక్కటి ప్రదర్శన కొనసాగిస్తుంది గిత్త. చూడాల మళ్ళా. జరుగు జరుగు.
అంటారా? వేసిరా కత్తికేసిరి.
లాస్ట్ దెంగిర్రే దాన్ని ఉన్న కాదు దెంగిర్రోయ్.
దెంగిరు నా కాకి దెంగిరిగా. ఆటికైనా పక్క ఆటికైనా పక్క మట్టుకుంటున్నాడు.
పోరాడాలా, చివరి సెకండ్ వరకు పోరాడి. అలా జరగండి, అది ఎట్లా వస్తుంది అనేది నిలబడు సైడ్.
ఆ ఎద్దులు వదిలే ముంచుకే.
సల్మానేనా? అలా 16 తలారి నాయుడు గారు, తలారి నాయుడు ఆశీస్సులతో మునీంద్రబాబు గారు, పంచలింగాల కమ్మాయి సింగోట స్వామి ఆశీస్సులతో కంచి రాము గారు.
ఎవరి
అయినా తగ్గకున్నాడు అది.
దొబ్బి దిగినావు కదా లాస్ట్ దానికి. ఒకే సింహాచలం, దాని సింహాచలానికి అయితే నడుస్తుడు ఒకేది. దాని అంబడి ఊరికే పెరుకొని వస్తున్నా.
మంచి బాగోతున్నావు.
మామూలు యాది మీరు కదా మూడు పందెం కొట్టే లక్ష రూపాయలు వచ్చావు కదా. ఊర పందెం కొట్టుకుంటే మీద తల 50,000 వచ్చా. ఆల్రెడీ ఫస్ట్ అట్లే ఉండేది.
యాంకర్ చెప్పాడా?
లేదు, వచ్చింది. మైక్ పని చేయడం లేదు, అది మైక్ పని చేయడం లేదు.
ఏ అది మొండి కిందికి వేసేది కాదు.
తోలుకుంటుందిలే,
ఓయ్
తోలుకుంటుందిలే.
ఏ పోయి అన్నమ్మంటే పుల్లి
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 34 సెకండ్లో వెళ్ళే రౌండ్ 16. మీరు 7, 8 స్థానాల్లో 3 జతలు కూడా సమాన దూరాన్ని లాగి 7, 8 స్థానాల్లో కొనసాగుతున్నాయి. మీరు 7వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి ఇటు చివరికి వచ్చి తిరిగి రంగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. 6వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 216 అడుగులు వేస్తే 6వ స్థానంలో కొనసాగవచ్చు. 4, 5 స్థానాల్లో 2 జతలు కూడా సమాన దూరాన్ని లాగి కొనసాగుతున్నాయి. 2, 4, 5 4వ స్థానంలో కొనసాగాలంటే 19 రౌండ్లు పూర్తి చేయాలి, తిరిగి రంగులు వేయాలి. సమయం మీకు 2 నిమిషాలు.
దగ్గర అంటే
చూడది దుంకుతున్నది.
16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 18 నిమిషాల్లో పూర్తి చేశాయండి.
2 నిమిషాలు 2 నిమిషాలు
మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి రంగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి తిరిగి 216 వస్తే 6వ స్థానంలో కొనసాగుతారు. వచ్చే రౌండ్ 17 శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. Left side Munna, right side Shri Ramulamma తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. అరుణాచలం గిత్త కట్టుకు పోగేసుకున్నా సరే చక్కటి ప్రదర్శన కొనసాగిస్తుంది గిత్త అరుణాచలం. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. కర్ర తీసుకో, కర్ర.
అన్నా కర్ర సార్.
17వ రౌండ్ 5100 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 6 సెకండ్లలో ఈ రౌండ్లో అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 216 వేస్తే 6వ స్థానంలో.
30 సెకండ్లు.
ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. 6వ స్థానంలో కొనసాగాలంటే 216 వేయాల. 20. 10.
అయిపోయిందిలే, పక్కరా నాకు అయిపోయిందిలే. ఎందుకు ఊరికే ఆడ అడ్డం?
5 సెకండ్లు.
ఊరికే అడ్డం, లైవ్ కాకుండా ఏం కాకుండా.
సమయం పూర్తయినది.
ఏం ఊర్రా స్వామి ఇది, దరిద్రంగా యాభై ఏం బొరుగులు పొట్లాలు ఏమైనా ఇచ్చారా ఫ్రీగా ఏమైనా ముందర?
ఛార్జింగ్ తమ్ముడు పైన బ్యాగు ఛార్జింగ్ వెనక ఛార్జింగ్ పెట్టుకుంటా. అది అటు కూడా సెల్లు సెల్ అట్లా పైన పెట్టి ఛార్జింగ్ పెట్టుకున్నా.
శ్రీ
నేర్చాలని కాలే.
Bull racing.
Abhayanjaneya Swamy ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా.
Basha bull rice. మ్యాగ్నెట్ అది పోయింది.
మొన్న కమైన్స్ శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం మండలం, చుండూరు, బాపట్ల జిల్లా, అరుణాచలం జత సమయం పూర్తయ్యేసరికి 17 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 39 అడుగుల 11 ఇంచులు అనగా 5139 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.
పట్టుకుంటుందా అట్ని?